రాచాల యుగంధర్ గౌడ్ అన్నవారికి ప్రత్యేక కృతజ్ఞతలు, అభినందనలు తెలియజేస్తున్నాము. మరి మాకు దాదాపుగా రోజుకి ముప్పై వేల రూపాయల ఖర్చు అవుతుంది. అయినప్పటికీ ఎంతైనా పర్వాలే, సమ్మె చేసినంత వరకు ఎన్ని రోజులైనా పర్వాలే, నేనే భోజనం పెట్టిస్తానందుకు గట్టిగా ఒకసారి అన్నకి గట్టిగా ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాలి. అన్నదాత, అన్నదాత, అన్నదాత సుఖీ భవ, సుఖీ భవ, సుఖీ భవ, సుఖీ భవ, సుఖీ భవ, సుఖీ భవ. ఎందుకు చెప్తున్నాను మేడం అంటే రెండు వందల ఇరవైకి సమ్మెలో పెట్టలేదు కనుక మరొకసారి అన్న కూడా హ్యాట్సాప్ చెప్తూ, అన్న నేను ఒక జేఏసీ ప్రెసిడెంట్ గా మీకు అభినందనలు తెలియజేస్తున్నాను. సభాముఖంగా మీకు హ్యాట్సప్ అన్న, hats off. Thank you so much, thank you, thank you. ఈ నినాదం అంతా కూడా అన్న దగ్గరికి వెళ్ళాలి, అన్న సపోర్ట్ కావాలి, ఇంకా మిగతా వాళ్ళు కూడా సపోర్ట్ అందరూ కూడా ఇదే విధంగా చేయాలని కోరుకుంటూ మరి నేటి కార్యక్రమాన్ని ఉద్దేశించి.